మల్లెపూల దెబ్బ.
ఒక్కళ్ళు మొరపూలు కొనలేదు. కొనర్రా. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
అంటే ఇక్కడ ఆడవాళ్ళు అలంకరించుకోవడం కూడా చాలా తప్పు అని చెప్పి,
మంచి పువ్వులు పెట్టుకున్నాను, మంచి పోగులు పెట్టుకున్నాను, మంచి జ్యువెలరీ వేసుకున్నాను అంటే అందమైనటువంటి నా యొక్క అస్తిత్వాన్ని పెంచుతుంది, అది నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, నన్ను అందంగా ప్రొజెక్ట్ చేస్తుంది.
కేవలం భర్త మాత్రమే చూడాలి, బయట ఏ మగవాడు చూడకూడదు అని చెప్పేసి అతను కొన్ని ప్రసంగాల్లో చెప్పడం జరిగింది.
భార్య బొట్టు పెట్టుకున్నా ఏమనకండి, పరాయి స్త్రీ బొట్టు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా అనగానే అమ్మో శాలమయ్యా, రాజు అయ్యా, రాజయ్యా, నీకు అది ఏసయ్యా, నీకంటే గొప్పవాడు ఎవరు లేరయ్యా, నువ్వే యేసు ప్రభు అయ్యా. My dear Shalem Raju గారు, నేను అడుగుతున్నా, అధిక అలంకరణ అంటే ఏంటి? చిన్నప్పుడు నేను విగ్రహాలని కాలుతో తన్నేవాడిని, తలకాయలు విరిచేసేవాడిని, నేను చాలా ఎంజాయ్ చేసేవాడిని ఆ పని చేసేటప్పుడు అని అన్నారు.
ఇది అసలే.
ఒరే, మేమెవ్వరం ఇప్పటి వరకు మీ మీద దృష్టి పెట్టలేదు కాబట్టి మీరు బతికిపోయినారు. పెట్టడం మొదలు పెడితే పాపులను క్షమించడానికి కదా నీ దేవుడు ఉన్నాడు, నువ్వున్నావు, మరి వాళ్ళని పాపులను ఎట్లా ముద్రేస్తావురా వెధవా?
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ గురించి మాట్లాడే కంటే ముందర ఈ టాపిక్ గురించి మనం మాట్లాడదాము. మల్లెపూల దెబ్బ అనే ఒక ఎపిసోడ్ ఇప్పుడు మనం మధ్యలో జరగబోతుంది. సో ఈ ఎపిసోడ్ గురించి మనతో మాట్లాడడానికి senior journalist Priya Chowdhary ma'am ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే తల్లి.
మ్యామ్ ఎలా ఉన్నారు?
యా, బాగున్నా.
ఎంత సౌమ్యంగా మాట్లాడతారు మ్యామ్. సీన్లోకి వస్తే గానీ మేడం విశ్వరూపం తెలియదు. మాకు తెలిసిన ప్రియా మ్యామ్ ఏంటంటే, అఫ్ కోర్స్ మాకెప్పుడు చాలా సాఫ్టే మీరు. కాకపోతే ఏంటి మ్యామ్ అసలు ఈ టాపిక్ ఏంటి? shalem raju అనే ఒక పర్సన్, ఒక పాస్టర్, కాకపోతే ఏంటంటే ఆయన మాట్లాడిన మాటలు కానివ్వండి, మహిళలని కించపరిచే విధానం కానివ్వండి, అఫ్ కోర్స్ చాలా మంది ఏంటంటే కామెంట్స్లో అసలు ఆయన ఏమీ అనలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని కదిలించే విషయం కాబట్టి ఈ విషయం గురించి మీరు మాట్లాడితేనే చాలా బాగుంటుంది.
ఇక్కడ ఒక విషయం అమ్మా, నేను కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను నేను మీడియాలో, ఓకే, జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాను నేను.
ఎస్ ఎస్
ఏ అంశం జనాలకు ఉపయోగపడుతుంది, ఏ అంశం మీద మాట్లాడాలి, ఏ అంశం అవసరం లేదు అనేటటువంటిది ఆ విశ్లేషించడంలో నేను చాలా పర్టిక్యులర్గా ఉంటాను.
అన్ని విషయాల గురించి అసలు మీరు మాట్లాడరు కదా ముందు.
ఎగ్జాక్ట్లీ. మీ ఎవరైనా మీరు ఫోన్ చేసి ఫలానా టాపిక్ అన్నా కూడా దాన్ని ఎందుకు మాట్లాడనో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది ఎంతవరకు సమాజాన్ని మీద ప్రభావితం చేస్తుంది, చెయ్యదు, ఇలాంటి అన్నెసరీ థింగ్స్ జోలికి పోవద్దు అని కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను.
ఎగ్జాక్ట్లీ.
నేను చెప్పను అని పెట్టాను. నా బాధ్యత ఏంటంటే ఎందుకు మాట్లాడను, ఎందుకు అవసరం లేదనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్గా మీరు మాకంతా గైడ్ చేస్తారు క్లియర్గా.
ఎగ్జాక్ట్లీ. సో ఇన్ని సంవత్సరాల ప్రయాణంలో నేను ఎప్పుడూ ఒక మతం గురించి కానీ ఒక మతం తరపున గురించి కానీ నేను ఇప్పటికి కూడా నేను మాట్లాడుతున్నాను. ఎప్పుడు నేను టచ్ చేయను, నేను మాట్లాడను. ఎందుకు అనంటే మనది సెక్యులర్ కంట్రీ. సెక్యులర్ కంట్రీ అన్నప్పుడు ఇక్కడ కొంతకాలం నుంచి నేను చూస్తున్నది ఏంటి అనంటే, సెక్యులర్ కంట్రీ అనగానే హిందువులు నోరు మూసుకొని కూర్చోవాలి, హిందూ దేవతల్ని కాళ్ళు గుండెల మీద తన్ని కింద పడేసినా కూడా మూసుకొని కూర్చోవాలి, అలాగే విగ్రహారాధన అతి భయంకరమైనటువంటి దాన్ని నేరేట్ చేసి ఓపెన్గా చెప్తున్నా మూసుకొని కూర్చోవాలి, అలాగే హిందువుల ఇళ్లల్లోకి జొరబడిపోయి మీ దేవుడు ఏమిచ్చాడు, మీ దేవుడు కొబ్బరికాయ కొట్టావు, మీ దేవుడికి పువ్వు పెట్టావు అన్న కొన్ని ఒక శతాబ్ద కాలం నుంచి భరించుకుంటూ వచ్చాం. శతాబ్ద కాలం నుంచి భరించుకుంటూ వచ్చాం. ఏది ఆ వ్యతిరేకతలు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ. కానీ ఎందుకు నేను ఎప్పుడు ఎందుకు టచ్ చేయనంటే అండర్ కరెంట్గా నేను ఎవరిని ఎడ్యుకేట్ చేయాలో వాళ్ళని ఎడ్యుకేట్ చేసుకుంటూ వెళ్ళడం అనేది నేను చేస్తున్నటువంటి పని. ఎంతకాలం సరే అది మానేస్తే అరే భరిస్తున్నాం కదా అని చెప్పేసి నువ్వు అక్కడి నుంచి మెట్టి ఎక్కుతూ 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 ఇవాళ ఒక స్త్రీ జాతి మొత్తాన్ని నువ్వు అవమానం చేస్తూ తలేసి ఆ కాలేసి తొక్కేద్దాము అనుకుంటే ఎందుకు ఊరుకుంటామమ్మా? నేను ఇప్పుడు కాదు, నా మొట్టమొదటి ఎపిసోడ్ నుంచి కూడా మీరు చూడండి, నేను ఈ టాపిక్ మాట్లాడినప్పటి నుంచి కూడా ఎవరు హైందవ స్త్రీలు అని మాట్లాడినా, హిందూ స్త్రీకి సంబంధించిందని మాట్లాడినా కూడా నేను ఇమ్మీడియట్గా కూడా ఒక పదాన్ని నేను బలంగా మాట్లాడుతూ వస్తున్నాను. ఇది కేవలం ఆయన హిందవ స్త్రీలను మాత్రమే కాదు, మొత్తం స్త్రీ జాతి మొత్తానికి ఇది ఆపాదిస్తుంది, ఇది రిలేటెడ్, ఈ మొత్తాన్ని అన్నాడు ఆయన అని చెప్పేసి అని నేను మాట్లాడుకుంటూ నేను వచ్చాను. ఏంటమ్మా నాకు అర్థం కాక అడుగుతాను, ఇప్పుడు నీ దేవుడు గొప్ప నా దేవుడు గొప్ప అన్నప్పుడు నా దేవుడు గొప్పతనం ఏంటో చెప్పు. ఓకే, ఆచార వ్యవహారాలకి సంగతికి వచ్చినప్పుడు నా ఆచారం ఎంత గొప్పదో చెప్పు, నీ ఆచారం ఎంత గొప్పదో చెప్పు. అంతేగాని పక్కవాడి ఆచారాన్ని కించపరుస్తూ మాట్లాడడం అనేటటువంటిది ఏ రాజ్యాంగం ఎవడికిచ్చిన హక్కు?
Exactly ma'am. అయితే ఇక్కడ పక్కా అంటే అఫ్ కోర్స్ ఎవరి దేవుళ్ళు వాళ్ళకే గొప్ప, అందులో డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే
దేవుళ్ళు అనే కాన్సెప్టే లేదమ్మా ఇక్కడ. అసలు మీరు దేవుళ్ళని ఎందుకు మాట్లాడతారు? దేవుళ్ళని తిట్టినా కూడా మాలాంటి వాళ్ళం మాట్లాడలేదు, గుండెల మీద కొట్టినా కూడా మేము మాట్లాడలేదు, ఇంత ఇదిగా మేము మాట్లాడలేదు.
ఎగ్జాక్ట్లీ అంటే
అరే మీరు ఆ స్థాయిని దాటేసి ఒక అహంభావపూరితమైనటువంటి స్థితికి వెళ్ళిపోయి ఒక ఈగోయిస్టికల్ గా మారిపోయి మీరు మేము ఏం అంటే మీ చుట్టూ ఒక 1000 మందో, ఒక 10,000 మందో, లేదా ఒక 1,00,000 మందో మీ చుట్టూ పెట్టేసేసుకుని మేము తోపులమని మీరు మాట్లాడితే ఇంకా 139 కోట్ల మంది, 39 కోట్ల 90 లక్షల మంది ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ మేడం మీరు చెప్పండి, అసలు ఆడవాళ్ళు రెడీ అవుతారు అంటే అలంకరించుకోవడానికి కారణం ఏంటి?
నా ఇష్ట అలంకరించుకోవడానికి కారణం ఏంటంటే మగాడి ప్యాంటు షర్ట్ వేసుకోవడానికి కారణం ఏంటి?
అంటే ఇక్కడ ఆడవాళ్ళు అలంకరించుకోవడం కూడా చాలా తప్పు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు కదా.
అది విషయం ఏంటంటే ఇప్పుడు మీరు అడిగారు ఆడవాళ్ళు అలంకరించుకోవడంలో తప్పేంటి, అది వాళ్ళని అడగాలి తప్పేంటి అనేది. తప్పు ఏంటి అని వాళ్ళు చెప్పాలి, ఖండించే వాళ్ళు చెప్పాలి. మీరు ఎందుకు అలంకరించుకుంటున్నావు అంటే మంచి పట్టు చీరమ్మా, నేను కట్టుకుంటే నేను అందంగా కనిపిస్తాను, నా భర్త హోదా నాకు కనిపిస్తుంది, నాలో కనిపిస్తుంది, అలాగే నేను ఏ స్థాయిలో ఉన్నానో ఆ స్థాయికి డిగ్నిటీ ఇది.
అంటే అతను
అలాగే మంచి పువ్వులు పెట్టుకున్నాను, మంచి పోగులు పెట్టుకున్నాను, మంచి జ్యువెలరీ వేసుకున్నాను అంటే అందమైనటువంటి నా యొక్క అస్తిత్వాన్ని పెంచుతుంది, అది నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, నన్ను అందంగా ప్రొజెక్ట్ చేస్తుంది.
అంటే అతను చేసిన కొన్ని వ్యాఖ్యల్లో ఏంటంటే ఆడదాని అలంకరణ కేవలం భర్త మాత్రమే చూడాలి, బయట ఏ మగవాడు చూడకూడదు అని చెప్పేసి అతను కొన్ని ప్రసంగాల్లో చెప్పడం జరిగింది. సో అక్కడికి వచ్చే ఆడవాళ్ళు కూడా అదే ఫాలో అయ్యి వాళ్ళ భర్తల్ని సైతం మార్చే విధంగా అతని ప్రసంగాలు జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే మత మార్పిడులు అనేది ఎక్కువ అవుతున్నాయి. అట్ the same time ఏంటంటే మిగతా ఆడవాళ్ళు అలంకరించుకొని బయట తిరిగే ఆడవాళ్ళ క్యారెక్టరైజేషన్ మీద చాలా దెబ్బ పడే విధంగా ఆ ప్రసంగాలు ఉన్నాయని చాలా మంది ఆరోపిస్తూ ఉన్నారు. దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు అదే, ఇప్పుడు వచ్చిన విషయం మొత్తం అదే కదమ్మా. ఇప్పుడు ఇతను ఎందుకు ఇప్పుడు అతను ఆ పదం మాట్లాడకుండా ఉండి ఉన్నట్టయితే ఎవరు మాట్లాడతామమ్మా? మరి ఇన్ని వందల ఎపిసోడ్లు చేశాడు, మేము ఎవరు ఎందుకు అతని కేసు చూడలేదు? అన్ని మాట్లాడాడు. భర్త భార్య యొక్క అందం భర్తకు మాత్రమే సొంతమని ఎంత హృదయంగా ఇతను కథలు అల్లడంలో దిట్ట. నువ్వు చెప్పు, అతను ఒకటే ఉపన్యాసంలో ఎలా జనాలని ఎంత భయంకరమైనటువంటి మానిపులేషన్ చేసుకుంటూ మైండ్ గేమ్ ఆడుకుంటూ వస్తున్నాడు అని అంటే, ఒకటే స్టోరీలో ఏం చెప్తాడంటే అన్నదమ్ములు గొప్పవాళ్ళు, అన్నను ఆదరించాలి, తమ్ముడిని ఆదరించాలి, భార్యను ఆదరించాలి, భార్యను బొట్టు పెట్టుకుంటే ఏమనకూడదు, మంగళసూత్రం వేసుకుంటే ఏమనకూడదు, ఆమె ఇష్టం ఆమె ఇష్టం అని చెబుతూ మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు బజారు సంబంధీకులు కాదు, అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసే వాళ్ళు ఇక్కడ లేరు అని అదే నోటితో నువ్వు ఎలా చెప్తావు? ఏది కరెక్టు? బొట్టు పువ్వులు పెట్టుకోవడం, ఆవిడ ఎలా ఉంటుందో ఆవిడని వదిలేయడం, ఆవిడ మీరు ఇలా చూడకూడదు అని నువ్వే చెప్పి బజారు మనుషులు ఇక్కడ ఎవరూ లేరు అనేటటువంటి ఉదాహరణ ఎవడో చెప్పాడని నువ్వు ఇంతమంది, you are an influencer, నువ్వు ఒక 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి ఆ యొక్క కెపాసిటీ నీలో ఉన్నప్పుడు
ఒక్క మనిషి రెండు నాలుకలతో మాట్లాడడం అంటే
అతను ప్రతి ప్రసంగంలోనూ ద్వంద్వ వైఖరే ఉంటది, మీరు చూసుకోండి. ఎక్కడా కూడా ఆయన జనాలను ఎలా చేస్తాడు అంటే అన్నదమ్ముల్ని ఆదరించండి, అన్నదమ్ముల్ని ఇది చేసుకోండి, భార్య బొట్టు పెట్టుకున్నా ఏమనకండి, పరాయి స్త్రీ బొట్టు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా అనగానే అమ్మో శాలమయ్యా, రాజు అయ్యా, రాజయ్యా, నీకు అది ఏసయ్యా, నీకంటే గొప్పవాడు ఎవరు లేరయ్యా, నువ్వే యేసు ప్రభు అయ్యా అనే స్థితికి తీసుకెళ్లిపోయి టక్కున అక్కడ కొడతాడేంటి అని అంటే భార్య భర్త కోసం మాత్రమే అలంకరించుకోవాలి. అదే ప్రసంగంలో ఉంటుంది చూడండి మీరు కావాలంటే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.